మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మార్నింగ్ లెగిసి టీ అయితే పెట్టానండి. తినకైతే టీ ఇస్తున్నాను. అప్పుడు చూసాను అనమాట వర్షం పడుతుంది బయటన అనేసి అంటే, అవును ఇందాక నుంచే పడుతుంది అంటున్నారు తిను. ఇప్పుడు 7:30 అవుతుందండి. బయటకైతే వచ్చానమాట. ఇంకా ఎదురింట్లోని ఇదిగోండి రామలక్ష్మకైతే వర్షంలోని గిన్నెలు తోముకుంటుంది అనమాట. అడుగుతున్నాను ఏమి అని అంటే, అమ్మ ఇంక స్నానంకి వెళ్ళిపోతాను అందుకని తోమేసుకుంటున్నాను బయటని అని చెప్తుంది. ఇంకా వెనక వైపు తోముకోవడానికి ఖాళీ లేదమ్మా అనేసి అంటుందన్నమాట. అలా మాట్లాడాను. ఈ లోపు అయితే ఇదిగో చూడండి చినుకులు జస్ట్ అలా పడుతున్నాయి కానీ కొంచెం చల్లగా ఉన్నట్టయితే ఉంది కదండి. ఇంకా లోపలికైతే వచ్చానమాట. తినైతే టీ తాగడం అయిపోయింది. పేపర్ ఏదో చదువుకుంటున్నారండి. ఇంకా బయటికి బయలుదేరుతున్నారనమాట. నేనైతే ఇంకా లోపలికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపు మళ్ళీ పిలుస్తున్నారు, ఇంట్లోని గొడుగు మర్చిపోయాను ఇమ్మనమని. ఇంక పాల ప్యాకెట్లకి అయితే వెళ్తున్నారండి బండి మీద గొడుగేసుకొని. ఇక్కడ దగ్గరే కదా వెళ్తాను అంటున్నారు. నేను కారులో వెళ్ళొచ్చు కదా అని అంటే, ఎందుకు ఇక్కడికే కదా విశాఖ డైరీ దగ్గరికే కదా వెళ్ళి తీసుకొని వచ్చేస్తానులే, నాకు గొడుగు ఇచ్చేసి వెళ్ళిపో లోపలికి అనేసి అంటే, ఇదిగోండి తెచ్చి గొడుగు అయితే ఇక్కడ పెట్టాను అనమాట. మరీ పెద్ద వర్షం అయితే కారు వేసుకొని వెళ్తారండి. ఇలా చినుకులు అవి పడితే మాత్రం ఎందుకులే నేను బండి మీద వెళ్ళిపోతాను అనేసి అంటారు. పిల్లలైతే ఇంకా పడుకొని అయితే లెగలేదండి. ఇంక ఈరోజు చిన్న పాపకైతే హాలిడే అనమాట. పెద్ద పాపకి ఇంకా కాలేజ్ స్టార్ట్ అవ్వలేదని చెప్పాను కదండి. ఇంకా ఈ జూలై ఎండింగ్లో కానీ ఆగస్టు 1 నుంచి కానీ అనేసి అన్నారనమాట. టీ పెట్టిన గిన్నెలు అవన్నీ తీసి సింక్లోనైతే పెట్టేసి కొంచెం నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను అనుకోండి. అప్పుడు ఇంకా టిఫిను అది ప్రిపేర్ చేసేసి మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేద్దామని ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. ఇంక ఈరోజు దీపారాధన అది అయితే నేనైతే చేసుకోలేదు, వీలు పడలేదన్నమాట. ఇంకా ముందైతే ఇదిగోండి దోశల రుబ్బు అయితే కొంచెం ఉంటే అది తీసి ఎంత కావాలో అంత అయితే నేను గిన్నెలోకి తీసుకొని మిగిలింది మళ్ళీ బాక్స్తోని ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. మొత్తం అంతట్లోని ఉప్పు కలిపామనుకోండి పులిసిపోద్ది కదా, ఇంకా అది అందరికీ తెలిసిందే, కాకపోతే ఇంక నేను చెప్పాలని చెప్తున్నాను. ఇంకా టమాటీ చట్నీ, బొంబాయి చట్నీ అలా ఏదో ఒకటి అయిపోతుంది. ఇంకా పిల్లలు ఈరోజు ఇంట్లోనే ఉన్నారండి ఇద్దరు. వాళ్ళు పడుకొని లెగిసేటప్పటికి కొబ్బరి చట్నీ అయితే తింటారని నేను కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పుట్నాల పప్పు పచ్చిమిర్చి, కొబ్బరి వేసి అందులో కొంచెం వెల్లుల్లి వేసానండి. సాల్ట్ వేసి ఇదిగోండి కొంచెం ఇలాగా రెడీ చేశాను. ఈలోపు మా ఆయన గారు అయితే వచ్చారనమాట. ఏం చట్నీ అని అడుగుతున్నారు నన్ను. అయితే కొబ్బరి చట్నీ అంటే మరీ చిక్కగా చేయకు, కొంచెం పలచగా చెయ్యి అని అంటున్నారు. తనకి దోశల్లోకైనా సరే కొంచెం పలచగా అయితే ఇష్టమండి. అందుకనేసి అంటే సరే అయితే నేను కొంచెం వాటర్ వేసి పలచగా చేస్తానని చెప్తున్నాను. ఇంకా బయటికి వెళ్ళే పని అయితే ఉందంటండి. అందుకని బేగా నేను టిఫిన్ తినేసి అయితే వెళ్ళిపోతాను, నాకు టిఫిన్ ప్రిపేర్ చేసి అన్నారు. ఇంకా నేను దోశలు అయితే వేసేస్తున్నానండి. చెప్పాను కదండి, దోశలు వేసేటప్పుడు దగ్గరే ఉండి వేస్తూ ఉంటే తను తింటారండి, అలాగైతే ఎక్కువ తింటారనేసి ఇంకా దోశల ప్రోగ్రాం పెట్టుకున్నానంటే ఇంకా నాకు ఇంకా ఈరోజు దీపం పని అది ఎలాగా లేదు కదండి, ఇంకా హడావిడిగా ఎందుకనేసి నేను ప్రశాంతంగా వేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా చిన్న పాపకి కూడా మధ్యాహ్నం లంచ్ అది ప్రిపేర్ చేయాల్సిన పని అయితే ఉండదండి. తనకి నార్మల్గా ఫస్ట్ నుంచి అంతే 1:40కే వచ్చేస్తుంది. ఓన్లీ నేను బ్రేక్ఫాస్టే ఎప్పుడు కడతానండి. మార్నింగ్ తిన్నా తినకపోయినా సరే ఫ్రూట్స్ అయినా ఏవైనా ఇంకో బాక్స్తో పెడతానమాట. లెగడం తను తయారయ్యేటప్పటికే స్కూల్ టైం అయిపోద్దండి, 7:20కే వెళ్ళిపోవాలన్నమాట స్కూల్కి. ఇంకా అందుకనేసి ఇంకా పెద్ద పాపకు కూడా ఇంకా హడావిడి పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంక ఇక్కడ దగ్గరే కాబట్టి కాలేజు, మధ్యాహ్నం లంచ్ అవర్ కూడా ఉంటుంది. లేదంటే తినైనా వెళ్ళి క్యారేజ్ అయితే ఇచ్చేస్తారు కదండి. ఇంకా తెల్లవారు హడావిడిగా లెగిసిపోయి క్యారేజీలు కట్టాలి అన్న యాతన అయితే లేదు. కొంచెం ప్రశాంతంగా మార్నింగ్ లెగిసి బ్రేక్ఫాస్ట్ వరకు ప్రిపేర్ చేసుకొని నేను దీపారాధన అవన్నీ కొంచెం ప్రశాంతంగా కంప్లీట్ చేసుకోవచ్చు. చాలా రోజుల తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక్కటే చేసి తర్వాత పూజ అంతా అయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేయొచ్చు అని అయితే అనుకుంటున్నానండి నేను. ఇంకా దోశలు వేయడము తనకి పెట్టానండి, తను తినడం అయితే అయిపోయిందనమాట. ఇంకా నేను కూడా 2 దోశలు వేసుకొని తినేసాను, ఇంక పిల్లలకు కూడా ఇచ్చానండి. మధ్యాహ్నం నేను ఏం ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇది సాటర్డే తీసిన వ్లాగ్ అండి. ఇంకా ఎప్పుడు సాంబారు ఏదో ఒకటి చేసేస్తున్నాను కదా, అందులోకి నిన్న ఫ్రైడే సాటర్డే అనుకొని నేను మార్నింగు వండేటప్పుడు ముందు పప్పు అయితే ఉడకబెట్టేసుకొని ముక్కలు అవి కోసాను అనమాట. సాంబార్ చేసిన తర్వాత గుర్తొచ్చింది, అవును ఈరోజు ఫ్రైడే కదా అనేసి. ఇంక మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఏం చేస్తానులే అని చెప్పి ఇంకా ఈరోజు అయితే ఏదైనా బిర్యానీ లాగా ఏదైనా ప్రిపేర్ చేద్దామని స్వీట్ కార్న్ అయితే ఇంట్లో ఉందండి. తనైతే తీసుకొని వచ్చారనమాట. పిల్లలకి ఇంక ఇలాగ వర్షాలు అవి పడేటప్పుడు ఉడకబెట్టి ఇస్తే తింటారండి ఇష్టంగానే. ఇంకా అందుకని చెప్పి స్వీట్ కార్న్ అయితే వేసి సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. నిన్న నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను అనమాట, మొత్తం ఎలా చేయాలి ఏంటనేసి.
ఇప్పుడు ఈ ఎసరు పెట్టుకునేటప్పుడు స్వీట్ కార్న్ వేసాం కదండి, మరీ హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడైతే నేను బాస్మతి రైసు ఇదిగో చూడండి చిన్న టీ గ్లాస్తోనైతే 5 గ్లాసులు తీసుకుంటున్నానండి. తీసుకొని కడిగి వాటర్ అంతా వంపేసి జస్ట్ ఎసరు మరిగేటంతసేపు నానితే కరెక్ట్గా సరిపోద్దండి. మీకైతే నేను రైస్ చూపిస్తున్నాను చూడండి. నేను ఇవి డీమార్ట్లో తీసుకున్నానండి. లూజే తెచ్చారనమాట. తిను కేజీ 100 రూపీస్ అండి. కానీ చాలా బాగున్నాయండి. ఇలా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేటట్టు ఉండేవి తీసుకున్నాం అనుకోండి, పాతవన్నమాట ఈ బియ్యం. మనం నార్మల్గా ఇలా ఎసరు పెట్టి వండుకున్నా కుక్కర్ వండుకున్నా సరే విరగదనమాట రైస్ అనేది. ఇప్పుడు చూడండి ఇలాగా బాగా మరుగుతుంది కదండి ఎసర. ఇప్పుడు ఇందులోని మనం కడిగిన రైస్ని అయితే వేసుకున్నాను. జస్ట్ ఇది నాకు ఎసరు మరగడానికి ఒక 3 మినిట్స్ నుండి 4 మినిట్స్ పట్టిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను కదా. ఇప్పుడు స్వీట్ కార్న్ ఇందాక వాటర్లో కొంచెం ఉడుకుతుంది, ఇప్పుడు రైస్ ఉడికేటప్పుడు మిగిలింది కూడా ఉడికిపోతుందండి. ఇంకా సపరేట్గా దీన్ని బాయిల్ చేసుకొని అలా అయితే ఏమీ చేయక్కర్లేదండి. మనం డీ ఫ్రిడ్జ్లోది స్వీట్ కార్న్ బయటికి తీసుకున్న తర్వాత జస్ట్ కొంచెం హాట్ వాటర్ అయితే ఇందులో వేసుకొని కడిగినట్టుగా వాటర్ అయితే వంపియాలి. వంపిన తర్వాత మనం ఇప్పుడు ఇలా బిర్యానీలో వాటిల్లో యూజ్ చేసుకోవచ్చు. కుక్కర్లో ఉడకబెట్టి వండుకోవాల్సిన పని అయితే లేదండి. ఇప్పుడు ఇలాగా ఉడుకుతున్నప్పుడు, బాగా ఉడుకుతున్నప్పుడు దీన్ని అయితే సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక 15 నుంచి 10 మినిట్స్లో కుక్ అయిపోద్దండి. ఈలోపు అది కుక్ అయ్యేలోపు నేనైతే మిల్ మేకర్ కర్రీ చేస్తాను. ఇదిగో చూడండి, మిల్ మేకర్ కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నానండి. ఇది కూడా ప్యాకెటే అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలకు పెడితే మంచిదని చెప్తున్నాను మీకు. మా నార్మల్గా సోయాబీన్స్ తెచ్చి మనం వండుదామన్న పిల్లలు తినరు కదండి. ఇంకా అలాంటప్పుడు ఇలాగా మనం ఎప్పుడైనా ఒక్కసారి వండి ట్రై చేయండి, పిల్లలైతే ఇష్టంగానే తింటారు. తిన్న తర్వాత ఇంక ఇది మనం ఒక రెగ్యులర్గా 1 వీక్ ఒకసారి లేదంటే ఒక మంత్లో 2 టైమ్స్ వండినా సరే ఇది పెడితే చాలా హెల్త్కి అయితే మంచిదండి. నేను ఇన్నాళ్ళు ఎక్కువ చపాతీ చేసేటప్పుడు ఈ కర్రీని మా ఆయన గారికి వీక్లో 2 టైమ్స్ అయితే చేసేదాన్ని. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని టమాటీ జీడిపప్పు మిక్సీ చేసి అయితే వేసుకున్నాను. ఇంకా అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను యాడ్ చేసుకున్నానండి. జీడిపప్పు టమాటీలో ఎందుకు వేసానంటే కొంచెం గ్రేవీ చిక్కగా వస్తుందని, పిల్లలు ఇష్టంగా తింటారు అని అంటే మళ్ళీ సపరేట్గా జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇంకా మా పిల్లలు అయితే జీడిపప్పు అంతా ఏరిసి పక్కన పెట్టేస్తారండి, ఇంకా అందుకని నేను జీడిపప్పు వేయలేదన్నమాట. ఇప్పుడు మిల్ మేకర్ని నేనైతే కొంచెం హాట్ వాటర్లోని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. అది మనం ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పటికి కొంచెం చల్లారిపోద్ది అనమాట. అది పిండుకొని ఇందులోనైతే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని సరిపడా ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఓన్లీ బిర్యానీలోకే కాదండి, చపాతీకి రైస్కి ఎందులో వండుకున్నా బాగుంటుంది. ఇందులో గోంగూర కూడా యాడ్ చేస్తారండి. గోంగూర వేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఒకసారి ఎప్పుడైనా ఇలాగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇది ఒక 10 మినిట్స్లో అయిపోద్ది అనమాట ఈ కర్రీ, చాలా సింపుల్. ఇంకా ఇందులో నేను కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది సేమ్ మనం వండుకుంటే నాన్ వెజ్ లాగే ఉంటుందండి. అంటే నాన్ వెజ్ లాగా ఉంటుంది అంటే ఇది నాన్ వెజ్తో సమానం అని అయితే నేను చెప్పట్లేదండి, కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారని అయితే చెప్తున్నాను. ఇదిగో చూడండి, ఇప్పుడు కరెక్ట్గా 10 మినిట్స్ అయ్యిందండి. నేను సిమ్లో పెట్టుకున్నాను. అలాగే ఇదిగో చూడండి, దగ్గరికి అయితే మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేస్తే ఇంక ఇందులో చిన్న తేమ అనేది ఉంది కదండి, మొత్తం అదంతా రైస్కి అయితే పీల్చుకుంటుంది అనమాట. పూర్తిగా డ్రై అయిపోయే వరకు అయితే స్టవ్ మీద అయితే ఉంచకండి. ఇంకా అదైతే అయిపోయిందండి. నేను మీకు చూపించడానికని ఇటువైపు అయితే కెమెరా దగ్గరకు తెచ్చి మీకు రైస్ ఎలా కుక్ అయిందో చూపించాను. ఇదిగో చూడండి, మిల్ మేకర్ కర్రీ కూడా మనం తినేటప్పటికి ఇంకా చిక్కబడిపోద్ది అనమాట. జీడిపప్పు పేస్ట్ వేసాం కదా, ఇంక ఇలా ఉంటేనే మనం బిర్యానీలో వేసుకొని తినడానికి బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్దండి. ఇంకా మిల్ మేకర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. చాలా సింపుల్ అండి. మీరు ఎప్పుడైనా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఇదిగోండి, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కనైతే పెట్టాను కదండి. ఇది మొత్తం మగ్గిపోద్ది అన్నాను కదా, చూసారా మొత్తం వాటర్ కానీ ఏమీ లేకుండా ఎంత బాగా రెడీ అయిపోయిందో. మొత్తం డ్రై అయ్యే వరకు అయితే మాత్రం స్టవ్ మీద పెట్టకండి. చిన్న తేమ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తే ఉడికిపోద్ది. ఇదిగో చూడండి, స్వీట్ కార్న్ ఎంత బాగా ఉడికిందో. ఇంకా రైస్ కూడా చూసారా అసలు ఎక్కడ విడకుండా ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇదైతే కుక్ అయిపోయిందండి. ఇంకా వీళ్ళైతే నేను ఇంకా వండుతున్నాను, పిల్లలైతే పెట్టి మनीస్ అయితే అన్నారు. ఈరోజు మా ఆయన గారు కూడా కొంచెం బేనే వచ్చారండి, ఇంకా తనకు కూడా పెట్టాను అనమాట. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా మిల్ మేకర్ కర్రీ అయితే నేను మా పెద్ద పాప తినేస్తామండి. కానీ మా ఆయన గారికి మా చిన్న పాపకు మాత్రం కంపల్సరిగా ఇలాగ కొంచెం రైతా లాగైతే ప్రిపేర్ చేయాలన్నమాట. ఈరోజు కొత్తిమీర అయితే నేను మర్చిపోయానండి. మార్నింగ్ బిర్యానీ చేసినప్పుడు కూడా కొత్తిమీర లేదు. ఇంక ఈ రైతాలో కూడా ఓన్లీ ఆనియన్స్ అయితే వేసాను అనమాట. ఇదిగోండి, నేను కూడా పెట్టేసుకున్నానండి తిందామని. మా ఆయన గారికి కూడా పెట్టాను, ఇంకా తను కూడా తింటున్నారండి. ఇలా డిఫరెంట్గా ఎప్పుడైనా అప్పుడప్పుడు చేస్తే తింటారండి. ఇంకా తర్వాత అయితే తినేసిన తర్వాత కొంచెం బట్టలు అవి ఉంటే వాష్ చేసుకోవడం, ఆరబెట్టుకోవడం అన్నీ అయిన తర్వాత ఇంకా నేను కాసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా నైటు నేను ఏం ప్రిపేర్ చేశానో మీకైతే చూపిస్తున్నానండి. ఇంకా నైట్ అయ్యేటప్పటికి రైస్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను ఫస్టు. ఇంకా నేను ఎవ్రీ సాటర్డే ఉలవకట్టు అయితే చేస్తానండి. ఇంకా విషయం అందరికీ తెలుసు. పిల్లలైతే మాత్రం మధ్యాహ్నంది సాంబార్ ఉన్న పప్పు ఉన్నా ఇంకా ఏదో కర్రీ చేసేదాన్ని. ఈరోజు ఇంకా మరి మధ్యాహ్నం కూడా బిర్యానీ చేసి మిల్ మేకర్ కర్రీ చేశాను కదండి. ఇంకా నైట్కి వాళ్ళకి ఇంకా సపరేట్గా వేరేది ఏదో ఒకటి వండాలన్నమాట. ఇంకా ఏదో ఒకటి చెయ్యి మమ్మీ, దోశలైనా ఏవైనా వేసి అనేసి అన్నారు. ఇంకా మా చిన్న పాప అయితే అన్ని ఐడియాలు ఇస్తుందండి, ఇలా చెయ్యి మమ్మీ బాగుంటుంది అలా చెయ్యి అనేసి. ఇంకా తను ఏమన్నదంటే, మమ్మీ దోశ మీద స్వీట్ కార్న్, చీజు, ఇంకా టమాటా సాసు అన్నీ వేసి ఆనియన్స్ వేసి పిజ్జా లాగా మడత పెట్టేసి దాన్ని అయితే కట్ చేసి ఇవ్వు మమ్మీ అన్నది. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి. కాకపోతే నువ్వు రామ్మా ఎలా చేయాలో చెప్దు కానీ అంటే, మమ్మీ నీకు నేను చెప్పాను కదా మమ్మీ, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి అన్నది. ఇప్పుడు నేను స్వీట్ కార్న్ని ఇందాక వేడి నీళ్ళు వేసాను కదండి, డీప్ ఫ్రిడ్జ్లో తీసాం కదా, వాటిలోని ఇలా నేను ఒక చిన్న బౌల్లో వేసుకొని ఇలాగ హాట్ వాటర్ అయితే వేసి పక్కన పెట్టేసి మనం ఎలా కుక్ చేసుకోవాలన్నా అలా కుక్ చేస్తానన్నమాట. ఈలోపు రైస్ అయితే పెట్టుకున్నాను. నేను ఇప్పుడు వంట స్టార్ట్ చేసేటప్పటికి 8:30 అయిపోయిందండి. ఇంకా తినకైతే ఉలవకట్టు ఒక పక్క ప్రిపేర్ చేసేద్దామని ఉలవకట్టు కూడా నేను పెట్టేస్తున్నాను. ఇంకా నేను అది ఇదంతా చేసేటప్పటికి అయితే ఒక 9 అయిపోయిందండి. ఇంకా తిన ఎలాగా వచ్చి స్నానం చేయంగానే తినేస్తారని చెప్పి ముందు గబగబా ముందు తినకైతే చేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా మా చిన్న పాప చెప్పిందంతా ప్రయోగాలు చేయాలంటే మనం నార్మల్గా దోశలు అనుకోండి గబగబా వేసివచ్చు. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఏమైనా అయినా చేసినా లేట్ అయిపోద్ది. ముందు మా ఆయన గారు వంట ఏదో చేసి పక్కన పెట్టాను అనుకోండి, ఇంకా నా పాటలేవో నేను పడుతున్నా, తనైతే రావంగానే తినేస్తారనమాట. ఇంకా అందుకని అందులోకి మధ్యాహ్నం ఒకటి బిర్యానీ చేశాను కదండి, సాంబార్తో తిన్నంత ఎక్కువైతే తినరనమాట. ఇంకా అందుకనే బేగా తినకైతే ముందు వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను ఇంకా చాలాసార్లు ఉలవకట్టు రెసిపీ అయితే పెట్టాను కదండి, ఇంకా అందుకని మీకైతే ఏం చెప్పట్లేదండి. ఎవ్రీ సాటర్డే అయితే తప్పకుండా తినకైతే ఉలవకట్టు అయితే కంపల్సరిగా చేస్తానండి నేను. ఇలా చేసేటప్పుడు నేను రైస్ వండాను అనుకోండి, ఓన్లీ రైస్ అయితే నేను రైస్ వేసుకొని తినేస్తాను ఒక్కొక్కసారి. లేదంటే ఈరోజు ఇంకా దోశలు రుబ్బు ఉంది కదండి, ఇంకా ఒక 2 దోశలు అయితే వేసుకొని కొంచెం ఉలవకట్టు వేసుకొని తినేసాను అనమాట. నేను తినకైతే రైస్ పెట్టాను. ఇంకా మా పిల్లలది అయితే మీకు చూపిస్తాను, మా పిల్లలకి వండిన వంట అయితే తప్పకుండా మీరు చూడండి.
ఇంకా కొంచెం వాతావరణం అయితే ఈవినింగ్ అయ్యేటప్పటికి నైట్ అయ్యేటప్పటికి కూల్ అయిపోతుంది కదండి. ఇంకా అందుకని చెప్పి నేను చేసిందంతా ఇలా హాట్ బాక్స్లో అయితే పెట్టి ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తే అన్నము వేడిగా ఉండాలి, ఇంకా ఉలవకట్టు కూడా వేడిగా ఉండాలండి. ఇందులోని ఆయిల్ వేసుకొని తింటారండి. మీలో ఎంతమంది ఉలవకట్టులోని ఆయిల్ వేసుకొని తింటారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తప్పకుండా చెయ్యండి. మా అత్తగారు ఉండేటప్పుడు అయితే ఎవ్రీ సాటర్డే ఉలవకట్టు చేయడం అలవాటండి. ఇంకా అదే మా ఆయన గారికి కూడా అలవాటు అయిపోయింది అనమాట. కాకపోతే ఇప్పుడు చాలామంది ఉలవకట్టు తినడం హెల్త్కి కూడా చాలా మంచిది అంటే ఉలవకట్టు అనే కాదు ఉలవలు తినమని చెప్తున్నారు కదండి.
ఇంకా అందుకని నేను చెప్తున్నాను అనమాట. ఇదిగోండి రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా రైస్ని కూడా నేను వార్చేసాను అనమాట. ఇప్పటికి ఒక 2 టైమ్స్ అయితే పిలిచానండి మా పాపని, నువ్వు చెప్పావు కానీ అది ఎలా చేయాలో ఒకసారి రామ్మ, ఒక్కటైనా చెప్పేసి వెళ్ళిపోతే నేను చేస్తాను అని అంటే, లేదు మమ్మీ నేను చెప్పాను కదా, నేను చెప్పినట్టుగా నీకు ఎలా నచ్చితే అలా చేసుకో మమ్మీ అని అంటుందండి. నేను ఇంకా పాప చెప్పినట్టే అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి, ఒక చిన్న ఉల్లిపాయలు. ఇప్పుడు స్వీట్ కార్న్ని నేను చెప్పాను కదండి హాట్ వాటర్లో వేసానని, అవి అలాగా డీప్ ఫ్రిడ్జ్లో తీసాం కాబట్టి ఇవి కాసేపటికి నార్మల్ వాటర్ లాగా అయిపోతాయి. అవైతే స్వీట్ కార్న్ని నేను పిండుకొని ఇదిగోండి చూడండి ఇక్కడైతే వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోనైతే కంపల్సరిగా చీజ్ అయితే వేయమని అన్నదండి. ఇంకా అందుకని చెప్పి చీజ్ ప్యాకెట్ని అయితే కట్ చేస్తున్నాను. నేను వాడే చీజ్ ప్యాకెట్ మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంకా మా పెద్ద పాప అయితే ఈ చీజ్ అయితే ఎక్కువ యూజ్ చేస్తుందండి. బ్రెడ్ కాల్చుకునేటప్పుడు 2 బ్రెడ్లని రోస్ట్ లాగా అయితే కాల్చుకొని ఆ మధ్యలోని ఈ చీజ్ అయితే పెట్టుకుంటుందండి. పెట్టుకొని కాల్చుకొని తింటదన్నమాట. మిల్క్ ప్రోడక్ట్లు ఏవైనా పిల్లలు తింటే చాలా మంచిదండి. కొంచెం పెద్దవాళ్ళు అయిపోతున్న కొద్దీ పాలు తాగమంటే తాగరు కదండి. ఇంకా ఇలాగా బటర్ కానీ చీజ్ కానీ ఇలా ఏమి వాడుతున్నా సరే పెడితే అయితే మంచిదేనండి. ఇంకా నేనైతే అలా అనుకుంటున్నాను, అందుకే మీకు చెప్తున్నాను అనమాట. ఇది కరెక్టా కాదా కూడా నాకు కామెంట్ అయితే చేయండి తప్పకుండాని. ఇప్పుడు దీన్ని అయితే నేను చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసేస్తున్నానండి. జస్ట్ చేత్తో అన్నా అయిపోతాయి, కాకపోతే కత్తెరతో కట్ చేస్తే బాగా సన్నంగా పొడవుగా వస్తాయి అనుకున్నాను, కానీ ఇంకెందుకు చేతిలోనే ఇది విరిగిపోతుంది. నేను తీసి చాలాసేపు అయిపోయిందండి బయట పెట్టడం వల్ల. జస్ట్ ఇది చూడండి ఇలా పీసుల్లా అయిపోతుంది. ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకొని ఇంకా టమాటా సాస్ అయితే అయిపోయిందండి. కాకపోతే వీళ్ళు ఒక 2 డేస్ బ్యాక్ పిజ్జా ఆర్డర్ చేసుకున్నారనమాట. ఇంకా దాంతోనైతే టమాటా సాస్ ప్యాకెట్స్ అయితే ఇచ్చారు, ఇంకా అవి కూడా ఉన్నాయి. ఇంకా ఆరిగానో ఇవన్నీ చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ వేస్తే బాగుంటాయి, కానీ ఇంకా ఎలా చెప్పిందో అలాగే వేస్తేనే మంచిదండి. ఏమైనా ఎక్స్ట్రాగా వేసి అది ఏమైనా తేడా చేసింది అనుకోండి ఇంకా బాధ అని నేను వేయలేదన్నమాట. నార్మల్గా పిజ్జా అంటే ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ వేస్తారు కదండి. ఇంకా సర్లే ఇంకెందుకు ఏం చెప్పిందో అవే వేస్తే మంచిది. నేనైతే క్యాప్సికము టమాటీ వెయ్యాలేంటమ్మా అంటే అవేవి వద్దు మమ్మీ, ఓన్లీ ఆనియన్సే వెయ్యి అన్నది. ఇంకా మా పెద్ద పాప అయితే అంటుందండి, పాపకి చిన్నదానికి చేస్తున్నాను నీకు కూడా కావాలా అంటే, మమ్మీ చికెన్ పీసులు ఉంటే కూడా వేసి మమ్మీ అంటుంది అండి. అంటే నేను అన్నాను ఈరోజు సాటర్డే అమ్మ అంటే, సాటర్డే అయినా పర్లేదు మమ్మీ నేను తినేస్తాను అంటుంది. ఇగో చూడండి నేను దోసల రుబ్బు అయితే వేసాను కదండి. వేసేటప్పుడు అయితే మాత్రం సిమ్లో పెట్టుకున్నానండి నేను. దోశలు పెనం అయితే కింద స్టవ్ అయితే చాలా సిమ్ చేశాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ డెకరేషన్లు అన్నీ చేసేలోపు మాడిపోద్దని.
స్వీట్ కార్న్ వేసాను, ఆనియన్స్ వేసాను, చీజ్ వేసాను. దానిపైన అయితే టమాటా సాస్ వేసి ఫైనల్గా ఆయిల్ అయితే వేసానండి. వేసి కొంచెం చీజ్ అనేది బాయిల్ చేసుకుంటే కొంచెం పొంగినట్టు వచ్చి మనం మడత పెట్టి ఇస్తాం కదండి పిల్లలకి, తినేటప్పుడు అది సాగినట్టు వస్తుంది. అందుకని చెప్పి జస్ట్ 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ అయితే దీన్ని నేను మూత పెట్టుకున్నానండి. మీకు దగ్గరగా ఉంటే ఎలా ఉంటుందని జూమ్ చేశాను అనమాట ఇందాక. ఇప్పుడైతే అయిపోయిందండి. దీన్ని అయితే నేను ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తినేటప్పుడు ఇలా కాకుండా ఫోల్డ్ చేసి కట్ చేసాను అనుకోండి కొంచెం బాగుంటుంది కదా, చీజ్ అనేది ఇలా సాగుతూ వస్తుంది కదండి. ఇంకా అందుకని ఇదిగో చూడండి, ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ అయితే ఒకవైపు అయితే బాగా కాల్చుకున్న తర్వాత అప్పుడు ఇంకో పక్క కూడా కాలిస్తే బాగుంటుంది కదండి. ఇంకా అందుకని అయితే చేస్తున్నాను అనమాట. ఇన్ని ప్రయోగాలు చేస్తాను కానీ నేనైతే తిన్నండి, ఎందుకంటే నాకు ఏదైతే అది తిన్నానంటే నాకు ఎందుకో అరగలేనట్టు ఉంటుంది అనమాట. ఇంకా అందుకని ప్రతీది నేనైతే టేస్ట్ అయితే చూడనండి. పిల్లలు తిన్నప్పుడు మాత్రం అడుగుతాను ఎలా ఉంది, బాగుందా అని. ఈరోజైతే ఇది నేను పిల్లలకి చేసి ఇచ్చేటప్పటికి మా ఆయన గారు కరెక్ట్గా వచ్చారండి. తనకైతే ఒక పీస్ ఇచ్చాను అనమాట. చాలా టేస్ట్గా ఉంది, ఇది దేంతో చేసావు అని అడుగుతున్నారు నన్ను.
నేను ఇలా ఎప్పుడైనా చేయమన్నప్పుడు నేను ఖాళీగా ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేస్తానండి. నేను అంటే అడుగుతున్నారు కదా చేసిస్తే ఏముందిలే అని, లేకపోతే ఈ పిజ్జాలు అవి ఆర్డర్లు పెట్టుకొని తిని చేసి వాటికన్నా ఇలాగా ఇంట్లో మనం హెల్తీగా మన ఇంట్లో ఉన్న వాటితో చేస్తే వాళ్ళు మా మమ్మీ చేసింది అన్న సాటిస్ఫాక్షన్తో ఉంటారు కదండి. ఎక్కువైతే మా చిన్న పాప కూడాని మమ్మీ నువ్వు ఇంట్లో చేసిందే నాకు తినాలనిపిస్తుంది అని అంటదండి. ఇంకా మా పెద్ద పాప కూడా పన్నీర్ కర్రీ అయితే బయట నుండి తెచ్చింది కన్నా నువ్వు చేసిందే చాలా టేస్ట్గా ఉంటుంది మమ్మీ, నువ్వే చేయి మమ్మీ అంటదండి. పన్నీర్ కర్రీ ఎప్పుడైనా మా ఆయన గారు బయట నుండి తెస్తాను అని అంటే ఇదిగో చూడండి ఇలా అయితే కట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా ఎవరికి నచ్చినవి అయితే వాళ్ళు తిన్నారు. మా ఆయన గారు కూడా ఒక పీస్ అయితే టేస్ట్ చూసారండి. ఇంకా పెద్ద పాప మాత్రం ఇదిగో చూడండి తన మట్టుకు తనైతే కాల్చుకుంటుంది. ఇంకా నేనైతే దోశలు వేసుకుంటానని చెప్పాను కదండి, నేను దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా నాకు చట్నీ అది ఏం చేసుకోకుండా ఉలకట్టు వేసుకొని తినేసానండి దోశల్లోకి. మీలో ఎవరైనా ఇలాగా టిఫిన్స్ చేసుకునేటప్పుడు ఇంట్లో ఉన్న కూరలతో తింటే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నాకు ఒక్కదానికే చట్నీ ఎందుకని వంకాయ కూర అయినా సరే వేసుకొని తినేస్తానండి, అందుకే అన్నాను అనమాట. ఇంక ఈ వీడియో ఎక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్.